చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పచ్చ ముఠాల అండతో ఈ నకిలీ మద్యం అనేది ఒక ఆర్గనైజ్డ్ బిజినెస్లా రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా మార్చిందో మనం చూస్తూ ఉన్నాం. మరి తయారు చేసినటువంటి ఈ నకిలీ మద్యం దాన్ని ఎక్కడా కూడా సేమ్ ఒరిజినల్ బ్రాండ్స్తో రిప్లికా చేస్తూ అయ్యే బాటిల్ని తీసుకొచ్చి అందులోనే ఈ స్పిరిట్ని అందులో నింపి మళ్ళా సేమ్ బ్రాండ్స్తో ఆ యొక్క బ్రాండింగ్ ఏదైతే ఉంటుందో చేసి మరి ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు మరి వైన్ షాపుల్లో పూర్తి స్థాయిగా కూడా ఈరోజు అవైలబుల్ ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. మరి ఇప్పటి వరకు మనం చూస్తున్నట్టయితే రాష్ట్రంలో ఈ 16 నెలల్లో ఇప్పటివరకు కూడా 421 మంది ఇప్పటికే ఈ కల్తీ మద్యం సేవించి చనిపోయాయని చెప్పి మనకి నంబర్స్ కనపడతా ఉన్నాయి. మరి దీంట్లో మనం ఎవరిని అడిగినా కూడా చెప్తా ఉన్నారు, ఒక 4 సీసాల్లో ఒక 2 సీసాలు ఈ ఏదైతే స్పిరిట్తో కూడినటువంటి ఈ ప్రాణాలు తీసేటువంటి ఈ నకిలీ మందే ఉందని చెప్తా ఉన్నారు. అంటే దాదాపు షాపుల్లో, ఈ బెల్ట్ షాపుల్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక అందుబాటులో ఉన్నటువంటి నకిలీ మందు సగానికి పైగా కూడా ఈరోజు ఈ నకిలీ మందే మరి షాపుల్లో, బెల్ట్ షాపుల్లో ఈరోజు అమ్ముతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి మనం చూస్తూ ఉంటాము జనరల్గానే alcohol is injurious to health అని చెప్పి ఆ ఆల్కహాల్ బాటిల్ మీదే ఇందాక మనల్ని విసిరేస్తూ ఉన్నారు. ఆల్కహాల్ బాటిల్ మీదే alcohol is injurious to health అని కనిపిస్తుంది. Alcohol consumption is injurious to health అంటుంది. మరి అలాంటప్పుడు అందులో ఆ మద్యం ప్లేస్లో, ఆల్కహాల్ ప్లేస్లో అదొక స్పిరిట్, అంటే ఒక నకిలీ మద్యం అయితే ఉంటే, ఒక నకిలీ ఆల్కహాల్ అయితే కనుక అందులో ఉంటే మరి ఈ రకమైనటువంటి దాన్ని it is dangerous to health అంటారు. ఆల్కహాల్ కన్జంప్షనే ఇంజూరియస్ టు హెల్త్ అయినప్పుడు ఈ నకిలీ మద్యము దొరికినప్పుడు అది ప్రజలు సేవించినప్పుడు అది డేంజర్ టు హెల్త్.
లోగోలు.
మరి ఇలాంటి విషయాన్ని దీనికి ఒక బ్రాండ్ పెట్టి ఎక్కడా కూడా ఒరిజినల్ బ్రాండ్తో తేడా రాకుండా దాన్ని రిప్లికాగా చేసి ఈ మందుని మరి ప్రజల్లోకి ఒక రేటు కట్టి అమ్ముతున్నారంటే ఒక విషాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రజలకు అమ్ముతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజల ప్రాణాలంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి లెక్క లేదా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ప్రజల ప్రాణాలే కదా, పోతే పోయింది, ఆల్కహాలే మంచిది కాదంటే మళ్ళీ దాంట్లో నకిలీ ఆల్కహాల్, ఈ నకిలీ మందు స్పిరిట్తో కూడినటువంటి, అంటే ఎంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నాయి? ఎవరు దీనికి బాధ్యత తీసుకోవాలి? దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
అలాగే మీరు చూసినట్టయితే వీటి వల్ల ఎంతోమంది మనకు ఇన్ని చావులు మనకి ఇప్పటికీ కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇంకా ఎన్ని అసలు మనకు తెలియని ఉన్నాయో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు చూడాల్సినటువంటి అవసరం ఉంది. రెండు, ఎంత దీని ఎఫెక్ట్ పడి ఆర్గన్స్ ఫెయిల్ అవుతున్నటువంటి పరిస్థితి, లివర్ ఫెయిల్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, అనేక ఆర్గన్స్ ఫెయిల్ అయ్యి ఈ రోజున మనిషి ఏ విధంగా నష్టపోతున్నాడు అనేది ఒకసారి ఈ ప్రభుత్వము మేల్కొని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూసినట్టయితే రీసెంట్ టైమ్స్లో ఈ మొలకలూరు చెరువులో ఏ విధంగా ఈ నకిలీ మందుకు సంబంధించినటువంటి ఏ విధంగా పట్టుకున్నారు, ఏ విధంగా మనకు ఈ సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్లో కావచ్చు, పేపర్లో కావచ్చు, ఏ విధంగా దర్శనమిచ్చారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అంటే స్వయాన మొన్న తంబాలపల్లి నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి, టీడీపీ పార్టీ నుంచి కంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి మరి ఈ వ్యాపారం చేస్తూ తన ఎలక్షన్ అఫిడవిట్లో కూడా డిక్లేర్ చేస్తున్నాడు గతంలో కూడా. ఏమని, తను ఆల్రెడీ ఈ వ్యాపారాలు సౌత్ ఆఫ్రికాలో ఇలాంటి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి డిక్లేర్ చేస్తున్నారు. అంటే మళ్ళీ గవర్నమెంట్ వీళ్ళది వచ్చింది కాబట్టి ఒక ఒప్పందం చేసుకొని ఈ నకిలీ మందు వ్యాపారానికి ఏ విధంగా వీళ్ళు ఒక అండర్స్టాండింగ్తో మరి ఈ వ్యాపారం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అనేది ఈ అన్ని విషయాలు కూడా ప్రజలకు స్పష్టంగా ఈ మీడియా ద్వారా కూడా మనం చూస్తూ ఉన్నాం, మనకు అర్థమవుతా ఉంది. మరి ఇలాంటి వ్యక్తిని ఇప్పటిదాకా కూడా వెనకేసుకుని వచ్చి ఇదేదో మళ్ళా ఈ విషయాలన్నీ బయటికి రాగానే కూటమి ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని, ఈ నకిలీ మందు తయారు చేస్తున్నారు, ఈ నకిలీ మందు మద్యం అమ్ముతున్నారు, ఆ ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఈ వాస్తవాలు బయటికి వచ్చినాయని చెప్పేసి ఈరోజు అతన్ని ఏదో సస్పెండ్ చేశామని అదని చెప్పి ఇదని చెప్పి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి వాస్తవాలన్నీ ప్రజలకు తెలుసు. మేము తక్షణమే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, ఎవరైతే ఈ నకిలీ మద్యాన్ని ఎవరైతే సరఫరా చేస్తున్నారో, దీనికి కారకులు ఎవరో, దీన్ని ఎవరైతే పెంచి పోషిస్తున్నారో ఇమీడియట్గా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే దీని వెనకాల ఎవరున్నారు, ఈ వ్యక్తుల వెనకాల ఎవరున్నారో, ఆ నడిపిస్తుంది ఎవరో, దీని మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. చంద్రబాబు నాయుడు గారు తక్షణమే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక చక్కటి లిక్కర్ పాలసీని తీసుకొచ్చాం. చాలా ట్రాన్స్పరెంట్గా ఈ లిక్కర్ పాలసీని ఒక ఉద్దేశంతో తీసుకొచ్చాం. ఏంటంటే అంటే ఉద్దేశము ప్రజల్లో ఈ లిక్కర్ కన్జంప్షన్ తగ్గాలి అని చెప్పేసి గవర్నమెంట్ వైన్ షాప్సే తీసుకొచ్చి ఒక చక్కటి లిక్కర్ పాలసీ తీసుకొచ్చి దానికి ఒక టైమింగ్స్ పెట్టి ఒక సిస్టమేటిక్గా వీటిని నడిపించినటువంటి పరిస్థితి జగనన్న ప్రభుత్వంలో నెలకొంది. మరి ఈ రోజున చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఒక టైమింగ్స్ లేవు, పూర్తిగా అసలు ప్రైవేటు వైన్ షాప్లను ఎంకరేజ్ చేయడము, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు ఇళ్ళ దగ్గర దొరుకుతున్నాయి, డోర్ డెలివరీలు దొరుకుతున్నాయి, ఫోన్ చేస్తే ఈరోజు ఇల్లు ఇంటికి మందు వచ్చేటువంటి పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో తీసుకొచ్చారు. అంటే మద్యం ఎక్కడికక్కడ కూడా ఏర్లై పారుతా ఉంది. ఈరోజు మద్యంతో పాటు ఈ నకిలీ మద్యంతో ఎంతో మంది ప్రాణాలతో చెలగాడుతుంది ఈ కూటమి ప్రభుత్వం.
అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నకిలీ మద్యాన్ని ఇమీడియట్గా ఈ వస్తున్నటువంటి, ఈ పెంచి పోషిస్తున్నటువంటి కారకులు ఎవరైతే ఉన్నారో వారి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.